గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, కజ్జికాయలు చేసి చూపిస్తున్నానండి. స్టఫింగ్ కోసం హాఫ్ కప్పు నువ్వులు, జీడిపప్పు పావు కప్పు, వేరుశనగ గుళ్ళు హాఫ్ కప్పు, పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు వేసానండి. ఇవన్నీ చక్కగా దోరగా వేయించుకుని వాటిని తీసి చల్లారి పక్కన పెట్టుకోవాలి. కొబ్బరి అయితే పచ్చి పచ్చి వాసన పోవాలి, చక్కగా లైట్ గోల్డెన్ కలర్గా డ్రైగా అయిపోవాలండి. అప్పుడు కొంచెం నాలుగైదు రోజులు నిల్వ ఉంటాకైనా బాగుంటాయి. ఇవన్నీ వేపుకున్న తర్వాత చల్లారడానికి పక్కన పెట్టాను. ఇప్పుడు కజ్జికాయల కోసం చపాతీ చేసుకోవడానికి గోధుమ పిండి ఒక కప్పు అండి. దాంట్లో చిటికెడు ఉప్పు వేసాను. సూజీ రవ్వ అదేనండి బొంబాయి రవ్వ, మనం ఉప్మా చేసుకుంటాం కదా, అదొక పెద్ద స్పూను వేసి రెండు స్పూన్లు పెద్ద స్పూన్లు నెయ్యి బాగా కాగ వేడి వేడి నెయ్యి వేసి స్పూన్తో తిప్పి తర్వాత చా చేత్తో అంతా కలిసేటట్టు సో అంతా తిప్పుకుని ఇలా నొక్కినప్పుడు చక్కగా ఇలా ఉంటే నెయ్యి కరెక్ట్గా సరిపోయింది పిండికి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుని ఇగోండి చపాతీ పిండి చక్కగా సాఫ్ట్గా రావాలి. అది తీసి ఒక పావు గంట పక్కన పెట్టాలి. ఇప్పుడు వేపుకున్నటువంటి స్టఫింగ్ ఈ పప్పులన్నిటినీ సగము పౌడర్ చేశాను, సగం కచ్చా బచ్చా కొంచెం గరుగ్గా మిక్సీ చేశాను. నువ్వులైతే అలాగే ఉంచేసానండి, సగం పౌడర్ చేసాను, సగం అలాగే ఉంచేసాను. బెల్లం ఒక కప్పు, దాంట్లో ఒక స్పూను పంచదార వేసాను, టేస్ట్ రంగు బాగుంటుంది అని చెప్పేసి. ఇప్పుడు చపాతీ పిండి ఉంది కదా కలుపుకున్నది, అది పెద్ద సైజు నిమ్మకాయ ఎంత సైజు ఉండలు చేసుకుంటే నాకు ఒక ట్వంటీ వచ్చాయండి. దాన్ని చపాతీ బాగా పలచగా చేసుకోకూడదు, అలాగని బాగా తిక్కుగా కూడా ఉండకూడదు చపాతీ. చక్కగా చపాతీ మనం ఎట్లా చేసుకుంటాం అలా చేసుకున్న తర్వాత ఆ కజ్జికాయలు చేసుకున్న చెక్కకి చుట్టూ పౌడర్ రాసాను. ఎందుకంటే కజ్జికాయ నొక్కిన తర్వాత ఈజీగా చెక్కలోంచి ఊడి రావడానికి. దాంట్లో చపాతీలో ఒక పెద్ద స్పూను స్టఫింగ్ పెట్టి చుట్టూ చపాతీకి నీళ్ళలో నీళ్ళు ముంచి చుట్టూ తడి లైట్గా తడి చేశాను. చెక్కలో కజ్జికాయ నొక్కినప్పుడు ఆ రెండు నూనెలు వేసినప్పుడు విడిపోకుండా అవి చక్కగా గట్టిగా అంటుకుంటాయి అన్నమాట రెండు వైపులను. ఆ నీళ్ళు అందుకని రా రాయాలి. అప్పుడు చక్కగా ఈ ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసి ఈ కజ్జికాయల చెక్కలోంచి కజ్జికాయ తీసుకున్న తర్వాత ఈజీగా వస్తుంది. ఎందుకంటే పౌడర్ వేసాను కదండి చెక్కకి, అందుకని చక్కగా ఈజీగా వస్తుంది. తీసి అది చూడండి, అటు ఆ చివర ఈ చివర తోకల్లా వచ్చినాయి. ఇష్టముంటే ఉంచుకోవాలి, లేదంటే కట్ చేయాలి. నేనైతే కట్ చేసేసానండి. అన్ని కజ్జికాయలు ఒకసారి చేసుకున్న తర్వాత బాణీ పెట్టి నూనె హీట్ ఎక్కిన తర్వాత మంట మీడియం సైజులో పెట్టుకుని నూనెలో ఈ కజ్జికాయలు వేసుకుని చక్కగా గోల్డెన్ థిక్ గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేపుకోవాలండి. మంట మీడియం సైజులోనే ఉండాలి, ఎందుకంటే లోపల కూడా చపాతీ చక్కగా ఉడికినప్పుడు బయట క్రిస్పీగా లోపల ఆ స్టఫింగ్ చక్కగా టేస్టీగా ఉంటుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చాయో, చాలా టేస్ట్ చాలా టేస్టీగా ట్రై చేయండి.